మెదక్ జిల్లాలో రెండవ అతిపెద్ద జాతరగా పేరుగాంచిన తునికి నల్లపోచమ్మ జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. జాతర ఉత్సవాల్లో భాగంగా శనివారం బండ్ల ఊరేగింపు నేత్రపర్వంగా కొనసాగింది. ఉత్సవాల్లో పాల్గొన్న మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి జాతర ఉత్సవాలను పురస్కరించుకుని మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు, నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి హాజరై ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మాయమ్మ దేవాది దేవి.
గ్రామంలో గత మూడు రోజుల నుంచి ఎన్నో శ్రమల కోర్చి అనేక భక్తి ప్రపత్తులతో శ్రీ చేతిరెడ్డి రామరెడ్డి గారు మరియు వారి యొక్క సతీమణి సరళమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు మొత్తం కూడా మరియు గ్రామ ప్రజలు అందరి యొక్క సహకార సంపత్తులతో ఈ దాచారం గ్రామంలో బీరప్ప దేవాలయము, మాతమ్మ దేవాలయము, పోచమ్మ దేవాలయము, ఎల్లమ్మ దేవాలయము, బుగ్గపోచమ్మ దేవాలయము మరియు సారలమ్మ అని వా ఆ అమ్మవారి యొక్క దేవాలయాలు నిర్మాణము మూడు రోజుల నుంచి బ్రహ్మశ్రీ రఘురామ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతిష్టా మహోత్సవము అత్యంత వైభవోపేతముగా జరుపుకోవడం జరిగినది. ఇది ఈ ఏకకాలంలో ఇన్ని ఒకటే ఊళ్ళో ఇన్ని దేవాలయాలు, ఇన్ని విగ్రహ ప్రతిష్టలు ఏకముహూర్తంలో జరగడం అనేటువంటిది చాలా అరుదు. కాబట్టి ఈ గొప్ప అయినటువంటి బృహత్ కార్యక్రమాన్ని ఈ రఘురామ శర్మ గారి యొక్క ఆధ్వర్యము, రామరెడ్డి గారి యొక్క సహకారము, వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క శ్ర ధన మన సహకారంతో ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుపుకున్నాము. ఈ కాసేపట్లో ఇంకా పూర్ణాహుతి, అవభృత స్నానము జరిగింది. ఆ తర్వాత స్వామివారు నాచారంలో ఉండేటువంటి ఒక బ్రహ్మ శ్రీ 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 మాధవానంద స్వామి వారి యొక్క కృష్ణానంద స్వామి వారి యొక్క శిష్యుడు ఆ స్వామివారు వచ్చేసి వారి కరకమలముల చేత యంత్ర ప్రతిష్టాపన మహోత్సవం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ వైభవాన్ని యావన్ మంది భక్తులు ఆ దేవుణ్ణి దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మనసా వాచ కోరుకుంటున్నాను.
ఈ దాచారం గ్రామంలో అన్ని దేవతలు పోచమ్మ, మాతమ్మ, బీరప్ప, బుగ్గపోచమ్మ, మంకాలమ్మ, గ్రామ దేవతలందరినీ పది వరకు ప్రతిష్ట చేశాము. అది అందరి సహకారంతో అందరి ఇష్టానుసారంగానే చేశాము. అందరూ సంతోషంగా మూడు రోజుల నుండి ఈ పూజలకు వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రతిష్టలతో ఊరు అంతా బాగుండాలని, సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో తులతూగాలని నేను అనుకుంటున్నాను. అది కూడా ఆ దేవతలు మా కోరిక ప్రకారం మమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాము. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, మేము సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాము. ఇది మా కోరిక. అందుకే అందరి ఇష్టానుసారంగా ఇలా పండగలు చేశాము. ఇప్పుడైతే బాగానే జరిగింది, మాకు సంతోషంగా ఉంది.
దాచారం గ్రామం, నేను ఎక్స్ సర్పంచ్ రామిరెడ్డి.
ఇక్కడ.
అగు దాచారం గ్రామంలో ఎల్లమ్మ, మాతమ్మ, వీరప్ప, బుగ్గపోచమ్మ, సార్గమ్మ, అక్కమంకాళి, ఒక పది పన్నెండు దేవతలను తీసుకొచ్చి ఆరు గుళ్ళు కట్టి అన్ని నిర్మాణము పెద్ద పెద్దలు, గ్రామ ప్రజలు అందరి చేత అన్ని అందరి సహకారంతో మూడు రోజుల కొల్లే హోమము అన్ని చేసి ఈరోజు ప్రతిష్ఠ చేసి చేయడం జరిగింది.
అక్కమంకలు చేయడం జరిగింది.
అందరూ గ్రామ ప్రజలు అందరూ బాగుండాలని కోరుతున్నాను.